The era of Delhi Sultanates. We are the peoples of Indians, we rule under the control of uh, Muslim rulers. The Muslim rulers had title one of the important in the name of Sultan. This is the name of the title. Due to this evidence, they were popularized as Delhi Sultanates. They ruled from twelve oh six to fifteen twenty-six, nearly three hundred twenty years. Indian peoples are ruled under the control of Delhi Sultanates with five dynasties we know very well. In the names of Slavery Kingdom, Khilji Kingdom, Tughlaq Kingdom, Sayyas, Lodis. Okay. From twelve oh six to fifteen twenty-six, uh, Indian peoples are ruled under the control of, um, especially medieval Indian history, uh, ruled under the control of uh, Delhi Sultanates. Delhi ruled under the control of Muslims, they popularized as they had one of the important titles in the names of Sultan. ఢిల్లీని పాలించినటువంటి ఆ మహమ్మదీయ పాలకులు సుల్తాన్ అనేటువంటి బిరుదును ధరించి పాలించడం వల్ల ఆ కాలాన్ని ఏమంటారంటే ఢిల్లీ సుల్తాన్ల యుగం అనేటువంటి పేరుతో పిలుస్తారండి. దాదాపు మూడు వందల సంవత్సరాల పాటు ఐదు వంశాల చేత పాలించబడ్డది ఈ ఢిల్లీ సుల్తాన్లు అనేటువంటి వాళ్ళు అని చెప్పేసి sir. Before Delhi Sultanates, we are the peoples of our Indians, we rule under the control of Rajputs, we know very well. From six forty seven to twelve nought six, the era of Rajputs. Okay, Delhi సుల్తాన్ల కంటే ముందు మన ఉత్తర భారతదేశం అనేటువంటిది రాజపుత్రులతోటి పాలించబడుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ గుర్తుంచుకోండి sir. After decline of Rajputs, we know very well and one of the important Ghazni Muhammad, Ghori Muhammad అనేటువంటి వాళ్ళు they were invaded on India, especially on twelve nought five twelve nought ఫైవ్లో one of the important Mister after death of Ghori Muhammad, Ghori Muhammad అనేటువంటి వాడు ఆ యొక్క మన భారతదేశంలో అనేకమైనటువంటి విజయాలు సాధించిన తర్వాత గోరీ మహమ్మద్ మరణించిన తర్వాత అతని యొక్క రిప్రజెంటేటివ్ అయినటువంటి అతని దగ్గర బానిసగా పనిచేస్తున్నటువంటి కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి వాడు స్థాపించినటువంటి వంశం పేరే ఆ యొక్క స్లేవరీ కింగ్డమ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు sir. Right sir. On twelve nought సిక్స్లో పన్నెండు వందల ఆరు సంవత్సరంలో మార్చి పదిహేనవ తారీఖున మార్చి ఫిఫ్టీన్త్ ఏం జరిగింది సార్ అంటే on twelve nought six March ఫిఫ్టీన్త్న after death of Ghori Muhammad, very very important important sir ఇది. After death of after death of Ghori Muhammad అనేటువంటి వాడు మనకు అందరూ తెలుసు. Ghori Muhammad in the battles of Tarain, first Tarain, second Tarain, the great Rajput ruler Mister Prithviraj Chauhan killed by Ghori Muhammad in second Tarain battle and he was establish he established ఆ గోరీస్ అనేటువంటి కింగ్డమ్ ఏర్పాటు చేస్తాడు సార్. అక్కడ ఆ తర్వాత ఫిఫ్టీన్ not సిక్స్లో మార్చి ఫిఫ్టీన్త్న గోరీ మహమ్మద్ అనేటువంటి వాడు మరణించిన తర్వాత after death of Ghori Muhammad his representative in the name of Qutubuddin Aibak. Qutubuddin Qutubuddin Aibak అనేటువంటి వాడు ఏం చేశాడు సార్ అంటే కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి వాడు ఏర్పాటు చేసిందే ఆ ఢిల్లీ సుల్తాన్ సెరా అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. స్లేవరీ కింగ్డమ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. He was founder of Delhi Sultanates అని చెప్పేసేయండి. On twelve nought six to వీళ్ళెందంటే దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ వరకల్లా ఐదు వంశాల చేత పాలించబడతాడు సార్ ఆ ఢిల్లీ సుల్తాన్ యుగం. The founder of Delhi Sultans ఎవరు సార్ అంటే కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి వాడిని మనం ఇక్కడ ఖచ్చితంగా తీసుకుందాం సార్. ఆయనకున్నటువంటి ప్రత్యేకత ఏంటిదో before this infor is information I'm going to the the origin of Delhi and around Delhi how many monuments was constructed by Delhi Sultanates and Mohammedans Mughlai rulers అవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం సార్ ఇక్కడ. ఓకేనా? రాజపుత్రుల చేత పాలించబడ్డటువంటి యొక్క భారతదేశం వాళ్ళ వాళ్ళను కూలదోసి వాళ్ళ భూభాగాలను కబలించేసి ఎవరైతే గజనీ మహమ్మద్ లాంటి వాళ్ళు, గోరీ మహమ్మద్ లాంటి వాళ్ళు ఈ భారతదేశంలో వాళ్ళ వాళ్ళ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఆ గోరీ మరణం తర్వాత వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్ ఒక ఆయన ఎవరు సార్ అంటే కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి వాడు స్థాపించింది అదే మన యొక్క ఢిల్లీ సుల్తాన్ యుగం. ఆయన చేత పునాదులు వేయబడ్డటువంటి యొక్క ఢిల్లీ సుల్తాన్ యుగాన్ని ఐదు వంశాల వాళ్ళు పరిపాలిస్తారబ్బా. అలాంటి వాళ్ళు ఎవరో కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం sir. Nearly five Muslim rulers అనేటువంటి వాళ్ళను మనం ఇక్కడ తీసుకోవచ్చు సార్. ఫైవ్ ముస్లిం రూలర్స్ అనేటువంటి వాళ్ళు, five Muslims rulers in the names of వాళ్ళు ఎవరెవరు సార్ అంటే one of the important important slavery kingdom అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. స్లేవరీ కింగ్డమ్ అనేటువంటి అని చెప్పేసేయండి. మొట్టమొదటి వంశం ఏంటిదంటే slavery kingdom. Second one is Khilji kingdom అని పేరుతో పిలుస్తారు sir, Khiljis kingdom. Third one Tughlaqs అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, తుగ్లక్స్ కింగ్డమ్ అని చెప్పేసేయండి సార్, తుగ్లక్స్ కింగ్డమ్ అనేటువంటిది. Fourth one name goes to Saiyyeds అనేటువంటి వాళ్ళని చెప్తారు సార్, సయ్యస్ కింగ్డమ్ అనేటువంటి అని చెప్పేసేయండి సార్. ఫిఫ్త్ వన్ ఎవరు సార్ అంటే లోడీస్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, లోడీస్ కింగ్డమ్ అనేటువంటిది అని చెప్పండి. This is one two three three అనేటువంటి sir, four five we know very well. ఓకేనా? ఈ ఐదు వంశాల వాళ్ళని చెప్పేసేయండి sir. They ruled from they ruled from especially sir in the name of వాళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పరిపాలిస్తారు సార్ అంటే twelve nought six to A D twelve nought six to వీళ్ళు ఎప్పుడు సార్ అంటే ట్వెల్వ్ నైంటీస్ వరకల్లా పరిపాలిస్తారు సార్. అదే మన యొక్క బానిస వంశం అనేటువంటి పేరుతో చెప్పేసేయండి. The after decline of slavery kingdom Khiljis they ruled from A D they ruled from Twelve nineties to thirteen twenties, this is the one of the important kingdom sir among five dynasties. And Tughlaqs we know very well, they rule from thirteen twenty to fourteen fourteen, పద్నాలుగు వందల పద్నాలుగు వరకల్లా వాళ్ళు పరిపాలిస్తారు సార్ తుగ్లక్స్ అనేటువంటి వాళ్ళు. Third dynasties from our Delhi Sultanates అని చెప్పేసండి. Fourth one, they rule from fourteen fourteen to fourteen fourteen to fourteen fifty one, we know very well Sayyids kingdom, but they are not capable rulers from our Delhi Sultanates అని చెప్పేసి, అంత పెద్ద సమర్థులైతే కాదు వాళ్ళు. And also Lodis we know very well, they rule from fourteen fifty one to fifteen twenty six sir. Nearly three twenty years we our our Indian peoples rule under the control of Delhi Sultanates అని చెప్పేసి సార్. ఓకేనా? This is very very important important sir. ఇందులో ఖచ్చితంగా ఈ ఐదు వంశాలలో ఫస్ట్ వన్ ఎవరు సార్ అంటే వీళ్ళు ఎవరు సార్ అంటే the first three rulers the first three rulers are belongs to ఈ మొట్టమొదటి ఈ మూడు వంశస్థులు అనేటువంటి వాళ్ళు ఎవరు సార్ అంటే వీళ్ళని కనుక మనం గమనించినట్లయితే they belongs to ఆ యొక్క తురుష్క సంతతి అంటారు సార్ వీళ్ళు. ఆ యొక్క తురుష్క సంతతి అంటే ముస్లిం తురుష్క టర్కిష్ ముస్లిమ్స్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్. అండ్ ఆల్సో వీళ్ళు ఎవరు సార్ అంటే అరబిక్స్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. అరబిక్ ముస్లిమ్స్ అనేటువంటి వాళ్ళు they belongs to Safanid అనేటువంటి అని చెప్పేసేయండి. Safanid very very important sir. Arab Arabic Muslims అనేటువంటి వాళ్ళు వీళ్ళు తురుష్క సంతతి వాళ్ళు అని చెప్పేసేయండి సార్. తురుష్క సంతతి అని చెప్పేసేయండి, సంతతి అని చెప్పేసేయండి. వీళ్ళు అరబిక్ సంతతి అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్, అరబిక్ సంతతి అనేటువంటిది. అండ్ లోడిస్ are belongs to ఏంటిదంటే ఫస్ట్ ఆఫ్ఘన్స్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్ వీళ్ళను. ఫస్ట్ ఆఫ్ఘన్స్ అనేటువంటి పేరుతో పిలుస్తారని చెప్పేసేయండి. తొలి ఆఫ్ఘన్ జాతి వాళ్ళు, భారతదేశాన్ని పాలించిన మొట్టమొదటి ఆఫ్ఘన్ జాతీయులు ఎవరు సార్ అంటే లోడీస్ అనేటువంటి వాళ్ళని మీరు కంపల్సరీ చెప్పేసేయండి sir. India rule under the control of first Afghan rulers in the names of Lodis. The founder of Lodi kingdom Mister Bahlol Lodi, and also the last ruler of Lodi kingdom from Delhi Ibrahim Lodi, we know very well. ఓకేనా? And they were recognized as first Afghan rulers. The second Afghan rulers in India name goes to Sher Shah Sur families, we know very well. They rule from fifteen forties to fifteen fifty five, nearly fifteen years our India rule under the control of Sur families. They belongs to second Afghan rulers అనేటువంటి అని చెప్పండి. ఓకేనా? Slavery kingdom, Khilji kingdom, Tughlaq kingdom, Sayyid kingdom, Lodis అనేటువంటి వాళ్ళు ఈ ఐదుగురు చేత పాలించబడ్డటువంటి మన యొక్క ఢిల్లీ అత్యంత అద్భుతమైనటువంటి ఒక సుందరమైనటువంటి భూభాగంగా చరిత్ర మధ్యయుగ భారతదేశంలో పిలువబడతారు సార్. కుతుబుద్దీన్ ఐబక్ చేత ప్రారంభించబడ్డటువంటి యొక్క ఢిల్లీ సుల్తాన్ యుగం అనేటువంటి దాదాపు ఐదు వంశాల వాళ్ళతోటి రూలింగ్ చేస్తారు సార్. ఫైవ్ ముస్లిం ఆ యొక్క ఫైవ్ ముస్లిం కింగ్డమ్స్ రూలర్స్ అనేటువంటి పేరుతో పిలుస్తారు సార్. ఫైవ్ ముస్లిం కింగ్డమ్స్ అనేటువంటి చెప్పేసి సార్. కింగ్డమ్స్ అనేటువంటిది ఆ యొక్క ఐదు ముస్లిం వంశాల చేత పాలించబడుతున్నది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించే ప్రయత్నం చేద్దాం సార్. Okay, right.